ఏపీలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి ఏడాదిన్నర కావస్తుంది. పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలుపరుస్తూ ఉన్నారు. అయితే దీనిపైన ప్రజలు సంతోషంగా ఉన్నారా అని అంటే చెప్పలేనటువంటి పరిస్థితి. ఇప్పటికీ చాలా అంశాల్లో ప్రభుత్వం వెనకబడి ఉందనే చెప్పాలి. పలు సర్వేలు నివేదికలు కూడా చెప్తూనే ఉన్నాయి. అయితే ఈ మేరకు విపక్షం పుంజుకుంటుందా అని అంటే అది చెప్పలేనటువంటి పరిస్థితి. మరి ఈ దీనిపైన సర్వే నిపుణుడు ఒక ఒకరు ఆసక్తికర ట్వీట్ చేశారు. గతంలో కూటమి సర్కారు ఖచ్చితంగా అధికారంలోనికి వస్తుంది అని తరచుగా సర్వేలు చేసి గణాంకాలతో సహా బలంగా చెప్పి విజయం సాధించినటువంటి సర్వే నిపుణుడు ప్రవీణ్ పుల్లట. ఆ తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి పలు విషయాలు తీసుకొని వెళ్తూనే ఉన్నారు ఆయన. అయితే తాజాగా ఆయన దృష్టి విపక్ష వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన పడింది. తాను ఇన్ని ప్రశ్నలు వేస్తుంటే జగన్ ఆయా విషయాలపైన ప్రశ్నించడం లేదని అనుకున్నారో ఏమో కానీ తాజాగా ప్రవీణ్ ఒక ట్వీట్ చేశారు. ఇందులో వైసీపీని బలహీన విపక్షంగా ప్రవీణ్ పుల్లట అభివర్ణించారు. ఏపీలో బలహీనమైనటువంటి ప్రతిపక్షం ఉంది, ప్రశ్నించడానికి భయం ఎందుకు, నిలదీయలేని రాజకీయాలు ఎందుకు అంటూ వైసీపీని ఉద్దేశించి ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు ఆయన. దీంతో వైసీపీ ప్రస్తుతం ప్రశ్నించలేని సమస్యలు ఏమిటి, వాటి వెనుక ఉన్న కారణాలు ఏంటన్న దానిపైన చర్చ జరుగుతుంది సర్వత్రా. అలాగే ప్రభుత్వం కూడా తమకు మద్దతుగా ఉండేటటువంటి సర్వే నిపుణుడు ప్రవీణ్ ఇలా రూటు మార్చినటువంటి మార్చి వైసీపీని ఎందుకు రెచ్చగొడుతున్నారన్న దానిపైన కూడా ఆరా తీసుకుంటున్నారు. మరి నేరుగా తాను అడుగుతున్నటువంటి ప్రశ్నలకు అధికార కూటమి నుంచి తగిన సమాధానాలు రాకపోవటం, ప్రశ్నలు పెరుగుతున్నా జవాబులు లేకపోవటం, ఇలా ప్రవీణ్ పుల్లట విపక్ష వైసీపీ ద్వారా తన ప్రశ్నలకు జవాబు రాబట్టుకోవాలనుకుంటున్నారో ఏమో. మరి ప్రవీణ్ పుల్లట సర్వే నిపుణుడు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేనటువంటి వాళ్ళు మరి వైసీపీ అధినేత విపక్ష ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు అడిగేటటువంటి ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్తారా అని వాళ్ళు సమాధానం చెప్తారని సర్వత్రా వినిపిస్తుంది. నమస్తే.